నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
ఉంటాయి. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ ఆ గొప్ప సినిమాలు తీసిన దర్శకుడు. ఆయన తీసిన ప్రతి సినిమా సమాజం మీద ఓ మంచి ప్రభావాన్ని చూపించింది. శివరామరాజు, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, సింహరాశి, ఎవడైతే నాకేంటి, ఇలా ప్రతి సినిమా, ఏ సినిమా తీసుకున్నా దాంట్లో ఒక మంచి అర్థం ఉంటుంది. ఆయన ఎవరో గారు సీనియర్ దర్శకులు వి సముద్ర గారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన సినీ విశేషాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
అండ్ <clears throat> మీలాంటి ఒక పెద్ద దర్శకుల ముందు కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేయడం నిజంగా నేను ఒక గౌరవంగా ఫీల్ అవుతున్నాను.
అయ్యా అదేం సార్.
ఎందుకంటే మా మీద మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కానీ, లేదంటే సమాజం మీద కానీ మీ సినిమాలు చూపించిన ప్రభావం అటువంటిది.
సార్
ఒక సింహరాశి తీసుకుంటే ఒక అమ్మ సెంటిమెంట్, ఒక శివరామరాజు తీసుకుంటే అన్నా చెల్లెల సెంటిమెంట్, ఒక టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ తీసుకుంటే ఒక రైతు సమస్యల మీద, అలా ప్రతి సినిమా, ఏ సినిమా తీసుకున్నా కానీ సమాజానికి ఒక సందేశం ఉంటుంది.
అవును అవును సార్. అవును అవును.
అండ్ అలాగే దాంట్లో ఒక మాస్ యాంగిల్ కూడా ఉంటుంది. సో అందుకని నేను ఇందాక మిమ్మల్ని పరిచయం చేసేటప్పుడు హిట్ సినిమాలు వేరు, గొప్ప సినిమాలు వేరు.
అవును సార్.
మీరు అలాంటి గొప్ప సినిమాలు తీశారు.
Thank you.
ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు నిజంగా చాలా thank you sir.
అయ్యయ్యో thank you sir.
Sir, ఏ సంవత్సరంలో ఇండస్ట్రీకి వెళ్ళారు మీరు?
Eighty eight ending, eighty eight ending అనమాట వెళ్ళాను.
Eighty eight ending.
అప్పుడు ఒక త్రీ మంత్స్ మాత్రం కొంచెం స్ట్రగుల్ అయ్యాం. నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఏడుకొండలని, ఇద్దరం వెళ్ళాం అనమాట. అక్కడ అట్లాగా వాళ్ళ బాబాయ్ గారు ప్రొడక్షన్లో ఉండేవాళ్ళు. ఆయన పట్టుకొని ఆయన నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయ్యి ఏం రత్నం గారి దగ్గర జాయిన్ అయ్యాను అనమాట ఫస్ట్.
ఓకే.
అప్పుడు ఆయన ప్రొడ్యూసర్, అప్పుడు కర్తవ్యం రిలీజ్ అనమాట.
అవును.
ఆ టైంలో కలిస్తే నెక్స్ట్ ఇది రిలీజ్ అవుతుంది, ఇది రిలీజ్ అయిన ఇమీడియట్ పెద్దరికం అని సినిమా ఉంది, దానికి చేరుదు కానీ అని చెప్పేసి దానికి నన్ను జాయిన్ చేసుకున్నారు అప్రెంటిస్గా.
ఓకే.
అట్లా ఇక ఆ బ్యానర్లో కంటిన్యూగా ఏం రత్నం గారి దగ్గర, మోహన్ గాంధీ గారి దగ్గర ఆశయం విజయశాంతి వీళ్ళు చేశారు. స్రవంతి రవికిషోర్ గారిది రౌడీ మొగుడని మోహన్ బాబు గారు విజయశాంతి గారు చేశారు.
అవును.
ఇట్లా ఈ చేసుకుంటూ పోకూరు బాబురావు గారి బ్యానర్లో, ఎడిటర్ మోహన్ గారి బ్యానర్లో, ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర, బి గోపాల్ గారి దగ్గర, శరత్ గారి దగ్గర, సురేష్ వర్మ దగ్గర, ఇట్లా చాలా మంచి మంచి బ్యానర్స్లో మంచి మంచి డైరెక్టర్ల దగ్గర వర్క్ చేశానండి.
ముఖ్యంగా మీరు ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర పనిచేసినప్పుడు hitler అని ఒక సినిమా వచ్చింది చిరంజీవి గారిది.
అవును, చిరంజీవి గారు చేశాను.
సార్, హిట్లర్కి ముందు చిరంజీవి గారికి సక్సెస్ లేక చాలా కాలం పాటు కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పి విన్నాము.
అవును,
అసలు ఆ hilter సినిమా స్టార్ట్ అయ్యే సమయానికి చిరంజీవి గారి మైండ్ సెట్ ఎలా ఉంది? hitler వచ్చిన తర్వాత ఆ మైండ్ సెట్ ఎలా మారింది? కాస్త వివరంగా చెప్తారా?
చిరంజీవి గారు ఏంటంటే అండి, ఎప్పుడు సెటిల్డ్ మైండ్ ఆయన, చాలా మెచ్యూరిటీ మైండ్. అప్పుడే అప్పటికి కంటిన్యూ సక్సెస్ కొట్టి ఫ్లాప్స్ వచ్చేసి ఎలాంటి సినిమా చేయాలి ఇప్పుడు అని గ్యాప్ తీసుకున్నారు చిరంజీవి గారు.
ఓకే.
ఆ గ్యాప్ తీసుకున్న టైంలో ఎలాంటి కథను సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనే ఆలోచనలో పడి ఆయన చూస్తూ ఉంటే అప్పుడు మమ్మట్టి చేశాడండి hitler సినిమా మలయాళంలో, అది చాలా పెద్ద హిట్ అయింది.
హ్మ్.
సో నేను అన్ని మాస్ సినిమాలు చేశాను, ఒక మళ్ళీ చానాళ్ళ తర్వాత ఒక మంచి ఫ్యామిలీ సెంటిమెంట్ ఫిలిం చేయలేదు,
ఓకే.
ఈ కథ పర్ఫెక్ట్ నాకు అనుకొని అప్పుడు ఎడిటర్ మోహన్ గారు ఆ రైట్స్ కొని ఉన్నారు.
హ్మ్.
నే సుబ్బయ్య గారు చేద్దాం అనుకునేసరికి చిరంజీవి గారు కాంపౌండ్ నుంచి వీళ్ళకి కాల్ వచ్చి ఈ సినిమా మాకు ఇంట్రెస్ట్ మనం చేద్దాము అని చెప్పేసి అట్లా hitler సినిమా చిరంజీవి గారు వీళ్ళు చేయటం స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే అప్పటి వరకు ఏంటంటే చిరంజీవి గారు ఫుల్ మాస్ రూట్లో వెళ్ళిపోయేవాళ్ళు, ఫుల్ యాక్షన్ యాక్షన్ వీటిలో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం చాలా ఫ్యామిలీ సెంటిమెంట్ ఫిలిం ఎప్పుడు ఒక టైంలో చేశారు విజేత అని ఇట్లాంటి సెంటిమెంట్.
అవును. అవునవును.
ఆ తర్వాత గ్యాప్ వచ్చి ఒక స్టార్డమ్ వచ్చినాక ఫ్లాప్ పడేసరికి కొంచెం లేదు మళ్ళీ రాంగ్ స్టెప్ అవుతున్నాయి, కొంచెం మళ్ళీ కరెక్ట్ కథలను సెలెక్ట్ చేసుకుని వెళ్ళాలని ఆగారు చిరంజీవి గారు.
హ్మ్.
అప్పుడు వన్ ఇయర్ దాకా గ్యాప్ వచ్చింది చిరంజీవి గారికి.
హ్మ్. హ్మ్.
వచ్చి అప్పుడు ఈ సినిమా సెలెక్ట్ చేసుకొని ఆయన చేసే టైంలో నేను వర్క్ చేయటం, చిరంజీవి గారు అబ్జర్వ్ చేస్తుంటారు అందరినీ. చిరంజీవి గారు వచ్చిన యాజ్ సీనియర్ హీరో కదా, ఎవరెవరు ఏం చేస్తున్నారని ఆయన కూర్చొని ఇట్లా కూర్చున్నా అంటే ఎవరేంటని చదివేస్తాడు చిరంజీవి గారు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అట్లాగా చూస్తుంటే నేను వర్క్ చేసే విధానం చూశారు. చూసి నన్ను పిలిచారు ఒకరోజు, నువ్వు బాగా కష్టపడుతున్నావు సముద్ర, పైకి వస్తావు, డైరెక్టర్ అవుతావు నువ్వు అని ఫస్ట్ బ్లెస్ చేశారు చిరంజీవి గారు.
హ్మ్. సూపర్.
బ్లెస్ చేసేసరికి ఇక మనం అభిమానించే హీరోలు మనల్ని బ్లెస్ చేయటం ఇంకెలా ఉంటుంది, ఇక ఇంత బలం కొండంత బలం వచ్చినట్టు అనిపించింది.
అంతే కదా! హ్మ్.
అనిపించి ఇంత పెద్ద హీరో బ్లెస్ చేశారు. ఫస్ట్ నేను సక్సెస్ అయ్యాను అనుకున్నాను.
హ్మ్.
అనుకున్నాక కష్టపడుతున్నా, కష్టపడి చేస్తా ఉన్న తర్వాత సముద్ర మంచి స్క్రిప్ట్ చేసుకోమ్మా మనం చేద్దామని చెప్పి చిరంజీవి గారు చెప్పారు.
హ్మ్.
చెప్పాక సినిమా అంతా వర్క్ చేస్తూ ఉన్నాం. ఆయన కూడా అండి చాలా కష్టపడతాడు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు, ప్రొడక్షన్ అబ్జర్వ్ చేస్తాడు, సబ్జెక్ట్ అబ్జర్వ్ చేస్తాడు, డైలాగ్స్ అబ్జర్వ్ చేస్తారు, చాలా ప్రతిదీ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్.
ఏదన్నా ఉంటే అలా పట్టేసుకుంటాడు చిరంజీవి గారు, అంత నాలెడ్జ్ ఉంది ఆయనకి.
హ్మ్.
సో అలా చేసి ఆయన ప్రొడక్షన్ కూడా ఏదన్నా అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఇక్కడ అవుట్డోర్ వచ్చి సిక్స్ థర్టీకి యూనిట్ స్టార్ట్ అయ్యి సెవెన్కి షార్ట్ తీయాలండి, మీరు ఎందుకు ఎయిట్ థర్టీ నైన్ దాకా లేట్ చేస్తున్నారు?
హ్మ్.
నేను రెడీ, సిక్స్ థర్టీ నేను స్పాట్లో ఉంటాను, రేపు సెవెన్కి షార్ట్ తీయాలి, మీరు ఎందుకు పోయారు, టైమింగ్ వేస్ట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఆలోచించి చిరంజీవి గారు ఎడిటర్ మోహన్ గారు పిలిచి చెప్పటం నేనే, నా దృష్టితోటే నేనే ఉన్నా చెప్పి, నాలాంటి హీరో ఉన్నప్పుడు టయాన్ని వేస్ట్ చేయొద్దండి, చక్కగా చేసుకోండి ప్రొడక్షన్ అని చెప్పి చిరంజీవి గారు చెప్పటం నేను విన్నా.
హ్మ్. నిర్మాతల గురించి ఆలోచించి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సాంగ్కి డాన్స్ మాస్టర్ ఎవరంటే లారెన్స్.
మీరేగా తీసుకొచ్చింది.
లారెన్స్ని నేనే ఏటిమోహన్ గారికి పరిచయం చేశాను.
హ్మ్.
లారెన్స్ అప్పుడు చిన్న చిన్న సినిమాలు చేస్తున్నాడు. చేస్తూ ఉంటే నేను పద్మాలయ స్టూడియోకి వెళ్ళాను. అక్కడ చేస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఇట్లా చిరంజీవి గారు ఎవరైనా కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేద్దామండి టాలెంట్ వాళ్ళని అనుకుంటున్నారు. ఆ మాట నేను లారెన్స్కి చెప్పాను. బ్రదర్ చెప్పు నేను వస్తాను కలుస్తానంటే సరే సారథి స్టూడియోలో అనమాట. అప్పుడు సెట్ వేసాం, రండి పరిచయం చేసి చెప్తాను అంటే మాస్టర్ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వచ్చి నేను ఏటి మోహన్ గారికి పరిచయం చేసి ఇలా చేశాక మోహన్ గారు చిరంజీవి గారు తీసుకెళ్ళి పరిచయం చేస్తే, సరే అమ్మా ఇది సాంగు, నువ్వు ఏదైనా ఒక సిగ్నేచర్ మూమెంట్ చేసుకొచ్చి చూపిస్తే నేను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళి ఆ సినిమాలో అబీబీలో సాంగ్ ఇలా అంటుంటాడు చూడండి చిరంజీవి గారు.
అవును. అవును.
ఫస్ట్ లారెన్స్ ఆ మూమెంట్ చేసుకొచ్చి చూపించాడు.
హ్మ్.
సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశారు.
లారెన్స్ అనే వ్యక్తి అంతకు ముందు దాకా చిరంజీవికి పరిచయం లేదు.
పరిచయం లేదు, నా పరిచయం పరిచయం లేదు.
కొత్త వ్యక్తి, చిన్న సినిమాలు తీస్తున్నారు. ఈయన అప్పటికే మెగాస్టారు.
అవును చిరంజీవి గారు
ఎలా హ్యాండిల్ చేస్తారు ఆ డౌట్ గాని, ఇతనికి ఎందుకు ఇవ్వాలన్న ఆలోచన గాని ఏం లేదా?
లేదు లేదు.
హ్మ్.
ఎందుకంటే డాన్స్ మాస్టర్ చేసేటప్పుడు కంపోజింగ్ వాళ్ళు మూమెంట్లు చేస్తే ఆటోమేటిక్గా కెమెరామ్యాన్ ఫ్రేమ్ పెట్టేస్తాడండి.
హ్మ్. హ్మ్.
కెమెరామ్యాన్ గారు ఫ్రేమ్ పెట్టి ఇలాగ పెట్టే ఇలా కంపోజ్ చేసుకోమా అని చెప్పేస్తారు. అలాగా
లారెన్స్ మాస్టర్ ఓకే.
కన్ఫర్మ్ లారెన్స్ని కన్ఫర్మ్ చేసి ఫిక్స్ చేశాక ఇక అక్కడి నుంచి లారెన్స్ తిరిగి చూడాలి.
హ్మ్. అవును.
ఎప్పుడన్నా కనపడ్డప్పుడు అంటాడే నన్ను చిరంజీవి గారి పరిచయం చేసి సముద్రనేరా అంటాడు అనమాట.
<laughs> అండ్ మూవీ రిలీజ్ అయినాక సార్, hitler రిలీజ్ అయిన తర్వాత అంటే మేము చాలా చిన్న వయసు, థియేటర్‌కెళ్ళి సినిమా చూస్తుంటే ఆ పాటలో చిన్న రాయి ఉంటది.
ఇప్పుడు కూడా అంటాడు బాబు. అవును
ఆ పరిగెత్తుకుంటా ప వాళ్ళ చెల్లెలు ఏడుస్తుందని చెప్పి పరిగెత్తుకుంటా సార్ కాలుకి దెబ్బ తగలద్దనమాట.
అవును, కష్టాలకే కన్నీళ్ళు వేస్తే అనే పాట
ఆ! ఆ కాలుకి దెబ్బ తగలంగానే థియేటర్‌లో అందరూ లేడీస్ అందరూ తెగ ఏడ్చేస్తున్నారు. స ఆ!
సెంటిమెంట్ సాంగ్ అది. చా చాలామంది ఏడ్చారండి ఆ పాటకి, కష్టాలకే కన్నీళ్ళు వస్తే.
హ్మ్. హ్మ్. ఎలా ఉండింది రిసీవ్‌నెస్ అప్పట్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత?
అయ్యో సినిమా సూపర్ హిట్ అండి.
హ్మ్.
చిరంజీవి గారికి చాలా మంచి హిట్ అయింది.
హ్మ్.
సెంటిమెంట్గా చాలా మంచి రెస్పాన్స్ అనమాట.
సార్.
అంటే ఇట్లాంటి సిస్టర్స్కి ఇలాంటి ఒక అన్నయ్య కావాలి అని అంత మంచి మార్క్ తెచ్చింది ఆ సినిమా.
హ్మ్. హ్మ్. సార్.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి చిరంజీవి గారు మళ్ళీ వెనకలేదు. ఆ తర్వాత మాస్టర్ అని అన్నయ్య అని ఇక వరుస మళ్ళీ కొట్టుకుంటా వచ్చేసారు ఆయనకి.
వరుస హిట్లు.
మళ్ళీ అట్లా ట్రాక్ అయిపోయింది.
సార్ మళ్ళీ మనం బి గోపాల్ గారి దగ్గరికి వద్దాం. నరసింహానాయుడు సినిమాకి మీరు ఏం సార్ దానికి co director, associate?
Associate director.
Associate director. అంటే ఆహ్, ఆ రోజుల్లో అంటే ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమాల్లో చూస్తున్నాము. పెద్ద పెద్ద షాట్లు గాని, లేకుంటే హెలికాప్టర్‌లో పెట్టడం గాని, చేజింగ్‌లు గాని ఇప్పుడు చూస్తున్నాము. ఆ రోజుల్లో ఒక ట్రైను పోతుంటే దాన్ని సుమోలు చేజ్ చేయడం. అసలు ఆ ఎపిసోడ్ మళ్ళీ హెలికాప్టర్‌లో నుంచి ఆ షూట్ జరగడము, ఇవన్నీ కూడా అప్పట్లో చాలా పెద్ద పెద్ద విషయాలు అనమాట.
అవునండి. బి గోపాల్ గారు చాలా మంచి డైరెక్టర్, చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన్ని నా గురువు అని చెప్పుకోవటానికి గర్వపడతాను. ఎందుకంటే ఎప్పుడు ఎమోషన్ అవరండి, కూల్గా ఉంటారు, కూల్గా చెప్తారు, తిట్టరు. ఆయనకు బాగా కోపం వస్తే ఏంటమ్మా ఇది బి గోపాల్ గారి కోపం అంతే.
అంతే
అటువంటి డైరెక్టర్ని చూస్తే ఇలాంటి సినిమాలు తీస్తారా అనుకుంటారు. ఆయన చేసినన్ని హిట్ సినిమాలు, సమరసింహారెడ్డి కానివ్వండి, లారీ డ్రైవర్ కానివ్వండి, మన నరసింహనాయుడు కానివ్వండి, ఇంద్ర కానివ్వండి, ఇట్లా స్టేట్ రౌడీ, చాలా సినిమాలు చేశారు.
అంతే కదా. నరసింహానాయుడు గారు.
సో ఆ సినిమా చేసినప్పుడు డబుల్ యూనిట్ వర్క్ అనమాట. ఈ ట్రైన్ చేసి సుమోలు, విక్రమ్ ధర్మ మాస్టరు, నేను సముద్ర నేడు ఉంచేసి మనం రెండో యూనిట్కి వెళ్ళిపోదామని చెప్పి బాలయ్య మన ముఖేష్ ఋషి విలన్ సీన్స్ అనమాట. అక్కడ హెలికాప్టరే.
అవును.
అట్లా మా <coughs> కో డైరెక్టర్లు అటు వెళ్ళారు, మాస్టర్ తోటి నేను ఈ సుమోలు చేసి మమ్మల్ని ఇటు కొట్టుడు అనమాట. డబుల్ యూనిట్ వర్క్ అనమాట అది చేసింది.
ఓకే.
నరసింహనాయుడు వర్క్.
ఆ చేజింగ్ సీన్ అంతా మీరు డైరెక్ట్ చేసిందని అయితే?
లేదు విక్రమ్ మాస్టరు అసోసియేట్ డైరెక్టర్గా నేను ఫాలో అయ్యేవాడిని.
లేదు, ఓకే.
అవి చేసింది ఫైట్ మాస్టర్ విక్రమ్ ధర్మ గారు.
అండ్ నరసింహనాయుడు సినిమాలో వాళ్ళ బ్రదర్స్ని ట్రైన్ ఎక్కించి యుఎస్ పంపించేయాలి.
అవును.
అక్కడ ఇంకా అందరినీ కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చేసి ప్లాట్ఫామ్ మీదకి రాగానే ఆ కత్తి ఇట్లా చేతిలో పట్టుకొని ఆ బటన్స్ ఇట్లా వదిలేస్తుంటారు అనమాట.
అవును,
గాలట్ట వస్తుంటే స్లో మోషన్లో ఒక జస్ట్ ఒక మూడు సెకండ్లు అట్ట నడుస్తారు.
అవును, ఆ కత్తి పట్టుకొని నడుస్తా, అద్భుతమైన షార్ట్స్ అవి.
సో అవి రిలీజ్ అయినప్పుడు అది ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటే మీకు ఎలా అనిపించింది? పనిచేశారు కదా సినిమా.
అయ్యో అసలు అది చేసేటప్పుడే మాకు తెలిసిపోయిందండి. నరసింహనాయుడు వర్క్ చేసేటప్పుడే తెలిసిపోయింది. ఎందుకంటే ఆ షార్ట్స్, ఆ బ్లాస్టింగ్స్ కానీ, ఆ చేజింగ్స్ కానీ చూస్తూ ఉంటే చాలా పెద్ద హిట్ సినిమా అనేది మాకు వర్క్లోనే తెలిసిపోయింది. అరకు రైల్వే స్టేషన్లో గుద్దుకుంటా రైల్వే ప్లాట్ఫామ్లోకి రావటం, సుమోలు ఫస్ట్ టైం అట్లా రైల్వే ట్రాక్ మీదకి రావటం, బళ్ళు అలా చేయటం కానీ, అన్ని సుమోలతోటి చేజింగ్ కానీ, బాలయ్య బాబు వస్తుంటే అలా కత్తులు కింద పడిపోయి ఒక్కొక్కరు బ్యాక్ వెళ్ళటం కానీ, ఇవన్నీ బిల్డప్స్ అన్నీ అద్భుతం అనమాట ఆ సినిమా.
అవును. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఈ మీరన్న కత్తి పట్టుకొని ఫ్యామిలీని సేవ్ చేసి వెళ్ళే ఎపిసోడ్ కొత్త వలస రైల్వే స్టేషన్లో చేసాం.
సార్.
ఆ ఎపిసోడ్లో అయితే బాలయ్య బాబా కత్తి పట్టుకొని ఆ ఫ్యామిలీని సేవ్ చేసుకుంటూ తీసుకెళ్ళేదైతే అద్భుతమైన సినిమాని అలా ఉడికిచ్చింది ఆ ఎపిసోడ్.
హ్మ్.
సినిమా అంతా చాలా అద్భుతంగా అలా జరిగింది. ఆ జరిగిన టైంలో సినిమా రిలీజ్కి వచ్చింది.
హ్మ్.
రిలీజ్ టైంలో ఇప్పుడు ఆర్డర్ వేయాలన్నమాట.
హ్మ్. Scene order.
Scene order వేసి ఫైనల్ ఇంటర్వ్యూలు ఎక్కడ ఇదేంటనేది మొత్తం ఫస్ట్ ఒకటి అనుకుంటాం, చేసినాక కొంత వస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మన బి గోపాల్ గారు గోపాలకృష్ణ గారిని పంపిస్తే, గోపాల్ నన్ను సముద్రాన్ని నాకు వదిలి నేను ఒక ఆర్డర్ వేస్తాను, నువ్వు నాతో వచ్చారని గోపాలకృష్ణ గారు, పర్చూరు గోపాలకృష్ణ గారు తీసుకెళ్ళి ఇంటర్వెల్ మార్చాం.
హ్మ్. పరుచూరి గోపాలకృష్ణ. హ్మ్.
ఇంటర్వెల్ ఏంటంటే రైల్వే స్టేషన్లో వీళ్ళు కత్తులన్నీ పడేసి వెళ్ళిపోయేది.
అవును.
అద్భుతమైన బిల్డప్ హీరోయిజం అది.
అవును.
మార్చి మేము ఎక్కడ చేసాం, అన్నదమ్ములు వస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, మా అన్నయ్య వాళ్ళు వస్తే అని చెప్పి ఒక సాఫ్ట్ సెంటిమెంట్ ఇంటర్వెల్ దగ్గర ఇంటర్వెల్ చేసాం.
ఫోటో. అవును.
బి గోపాల్ గారు అప్సెట్ అయ్యారు, అదేంది గురువుగారు అంత పెద్ద బిల్డప్ వదిలేసి అక్కడ మనం ఇంటర్వెల్ చేసామంటే ఎట్లా గురువుగారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే బి గోపాల్ గారు ఏంటంటే రైటర్లను బాగా నమ్ముతారు, పర్చూరు బ్రదర్స్ని బాగా నమ్ముతారు.
హ్మ్.
ఆ లాస్ట్ మినిట్ నిర్ణయం అంటారు చూడండి, లెవెన్త్ అవర్ డెసిషన్ అంటారు.
హ్మ్.
అది గోపాలకృష్ణ గారు గట్టిగా చెప్పారు, గోపాల్ మమ్మల్ని నమ్ముతావు కదా ఈ విషయం నన్ను ఓకే చిన్నబ్బాయి అని చెప్పి గురువుగారు గోపాలకృష్ణ గారికి చెప్పి అలాగే ఫిక్స్ అవుదామని చెప్పి చూస్తే అప్పుడు గోపాలకృష్ణ గారు గోపాల్ గారికి ఏం చెప్పారంటే, ఒక అద్భుతమైన కథ సెకండ్ హాఫ్లో ఉంది, ఈ ఇంటర్వెల్ ఎపిసోడ్ బిల్డప్ కోసం తెస్తే కథ అంతా సెకండ్ హాఫ్ అవుతుంది, ఫస్ట్ హాఫ్ పర్వాలేదంటారు, సెకండ్ హాఫ్ చాలా బాగుందంటారు, ఫస్ట్ హాఫ్ కూడా సూపర్గా ఉందనేది మనం ఎందుకు వదలాలి అని సెకండ్ హాఫ్లో ఉన్న కథను కూడా కొంత ముందుకు తెచ్చేశారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
తెచ్చేసరికి ఫస్ట్ హాఫ్ చూడంగానే ఇక బీభత్సం అనమాట, అబ్బా ఏముంది సినిమా ఏముంది సినిమా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సెకండ్ హాఫ్ చూసి ఇక రికార్డ్ బద్దలు.
హ్మ్.
అట్లా ఆ సినిమా
అసలు సెకండ్ హాఫ్‌లో స్పేస్ ఉండదు సార్. ఊపిరి పీల్చుకునే స్పేస్ కూడా ఉండదు.
అస్సలు ఉండదు.
ఒక సీక్వెన్స్ తర్వాత ఒక సీక్వెన్స్ అద్భుతమైన సీక్వెన్స్‌లు టక్క టక్క పడిపోతా ఉంటాయి.
అద్భుతమైన సీక్వెన్స్ ఎలివి ఎపిసోడ్లు, బ్రహ్మాండమైన ఎపిసోడ్లు అన్నీ.
హ్మ్. సార్, ఇన్ని పెద్ద సినిమాలకి పనిచేశారు. మీకు సొంతగా డైరెక్షన్ ఛాన్స్ ఎలా వచ్చింది? సింహరాశి ఎలా మొదలైంది?
నేను.